హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మనము చిక్కుడుకాయ విత్తనాలతో తాలింపు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే, ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఈ చిక్కుడుకాయ విత్తనాలు మనకు చిక్కుడుకాయ కూర చేసుకున్నా చాలా మంచిది, ఈ విత్తనాలు తిన్నా చాలా మంచిదండి. బట్ కొన్ని చిక్కుడుకాయలు ముదిరిపోయి ఉంటాయి కదా, వాటిని ఆ పైన తోలు మందం ఉంటే సో మనం కుక్ చేసుకోవడానికి వీలవ్వదు. అలాంటప్పుడు ఇలా విత్తనాలని తీసి పెట్టుకొని దీంతో తాలింపు చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ విత్తనాల్ని ఒకసారి బాగా టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకున్నాను నేను. సో వాష్ చేసుకొని ఇప్పుడు దీన్ని ఉడకబెట్టుకోవాలన్నమాట. సో ఇవి డైరెక్ట్గా ఉడకబెట్టుకొని తిన్నా బాగుంటుంది. ఇలా వేపుడులాగా చేస్తే మనకి ఒక కర్రీ కలిసి వస్తుంది కదా, చపాతీలోకైనా రోటీస్లోకైనా. అందుకని కర్రీలాగా ప్రిపేర్ చేస్తున్నాను అండి వేపుడు. సో ఇలా బాగా వాష్ చేసుకున్న చిక్కుడుకాయ విత్తనాల్ని నేను కుక్కర్లో ఉడికించుకుంటున్నాను. సో కుక్కర్లోకి వేసేసి అవి మునిగేన్ని విత్తనాలు మునిగేన్ని వాటర్ వేసేసి కొద్దిగా సాల్ట్ వేసుకొని కుక్కర్ లిడ్ క్లోజ్ చేసేసుకొని విత్తనాలు ఉడికేన్ని విజిల్స్ పెట్టుకోండి. ఇన్ని విజిల్స్ అని చెప్పలేను, ఎందుకంటే కొన్ని వాటర్కి ఒక్కొక్క సైడ్ వాటర్కి ఒక్కొక్క లాగా ఉడుకుతాయి కదా. సో నేను మా వాటర్కి అయితే త్రీ విజిల్స్కి ఉడికిపోయాయండి. సో కాబట్టి మీరు ఎన్ని విజిల్స్కి ఉడుకుతాయంటే అన్ని విజిల్స్ పెట్టేసుకోండి. సో ఓపెన్ చేసి చూస్తున్న త్రీ విజిల్స్ అయిపోయాక ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేసి చూస్తున్నా. ఒకటి తీసుకొని ప్రెస్ చేసి చూడండి బాగా ఉడికిపోయిందో లేదో, లేదంటే ఇంకొద్దిసేపు పెట్టేసేయండి విజిల్స్. నాకైతే బాగా ఉడికిపోయి చూడండి, చేత్తో ఇలా అంటుంటేనే బాగా స్మాష్ అయిపోయింది. పూర్తి మెత్తగా మరి స్మాష్ అయ్యేలాగా నుజ్జు నుజ్జు అయిపోతుంది. సో అందుకనే కొద్దిగా పలుగ్గా ఉన్నప్పుడే ఉంచేసుకోండి. అప్పుడు దాంట్లో ఉన్న నీళ్ళన్నీ పోయేలాగా ఇలా ఏదన్నా స్ట్రైనర్లో పెట్టేసి వడగొట్టేసేయండి. తర్వాత ఇందుకు ఒక పొడి కావాలి, పప్పుల పొడి. సో అందుకనే ఇప్పుడు మిక్సీ జార్లో పప్పులు కొన్ని వేసుకొని వెల్లుల్లి రెబ్బలు ఒక ఐదు వేసుకున్నాను. తర్వాత కొద్దిగా కారం పొడి వేసుకొని కొద్దిగా ఉప్పు, కొద్దిగా జీలకర్ర వేసుకొని మిక్సీ పట్టుకొని పొడి తయారు చేసుకొని పెట్టుకోండి. సో కొద్దిగా జీలకర్ర వేసేసాను. ఇప్పుడు మూత పెట్టేసి పౌడర్ ఫామ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు తాలింపు చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇందులో తిరువాత దినుసులు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు ఇవన్నీ వేసి శనగపప్పు లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయండి. అలా లైట్ గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇలా కట్ చేసి వేసుకుంటున్నాను. కావాలంటే మీకు ఆనియన్ ఇంకా ఎక్కువ కావాలంటే వేసుకోండి. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసి కొద్దిగా పసుపు వేసి బాగా ఫ్రై చేయండి. ఆనియన్ అనేది బాగా మగ్గిపోవాలి, ట్రాన్స్పరెంట్ అవ్వాలన్నమాట. సో కొద్దిగా పచ్చి పచ్చిగా ఉంటే బాగుంటుంది. సో బాగా మగ్గేంత వరకు ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా బాగా మగ్గిన తర్వాత అప్పుడు ఇందాక ఓడగొట్టి పెట్టుకున్నాం కదా చిక్కుడు విత్తనాలు, అవన్నీ ఇందులోకి వేసేసేయాలన్నమాట. వేసిన తర్వాత ఇందాక మిక్సీ పట్టుకున్న పప్పుల పొడి ఉంది కదా, సో అది కూడా వేసేసేయండి.
ఎక్కువ వేయకండి పప్పుల పొడి, ఎక్కువ పప్పుల పొడి తిన్నట్టే ఉంటుంది. మనకి విత్తనాలకు జస్ట్ కోట్ అయ్యేటట్టు ఉంటే సరిపోతుంది. సో అందుకనే కొద్దిగా పప్పుల పొడి వేసుకొని కారం వేస్తున్నాను నేను ఇక్కడ. తర్వాత బాగా మిక్స్ చేయండి. కారం ఆప్షనల్ అండి, మనం పప్పుల పొడిలో కూడా ఉప్పు కారాలు వేసాము అండ్ విత్తనాలు ఉడకబెట్టేటప్పుడు కూడా ఉప్పు వేసాము. సో చూసుకొని మనం ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత కావాలంటే యాడ్ చేసుకోండి. మేము స్పైసీగా తింటామని నేను అడిషనల్గా కారం పొడి యాడ్ చేస్తున్నాను. సో అందుకనే ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు టేస్ట్ చేసుకోండి. ఒకవేళ ఉప్పు కారాలు ఏదైనా తక్కువ అయితే అప్పుడు యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లోనే బాగా మగ్గనివ్వండి. ఎందుకంటే పప్పుల పొడి కదా, హై ఫ్లేమ్లో పెడితే అడుగంటిపోతుంది. సో లో ఫ్లేమ్లోనే లైట్గా ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకుంటే మన టేస్ట్ అయిన చిక్కుడుకాయ విత్తనాలతో తాలింపు రెడీ. ఇది చపాతీలోకైనా రోటీస్లోకైనా మనకి అన్నంలో నంచుకోవడానికైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీకు నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you so much for watching this video. Have a nice day.